శుక్రవారం యాలాల మండలంలోని గౌతమి పాఠశాలలో అరవై ఎనిమిదవ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ తెలంగాణ ఆధ్వర్యంలో పదిహేడు సంవత్సరాల లోపు బాలుర ఖోఖో టోర్నమెంట్ మరియు సెలక్షన్ మీట్ను తాండూరు శాసనసభ్యుడు మనోహర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల నుండి అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఫిజికల్ డైరెక్టర్స్ కు సన్మానం చేశారు. తర్వాత యాలాల పీఆర్టీయూ శాఖ తరపున ఎమ్మెల్యేను సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గౌతమి పాఠశాల correspondent Mahipal Reddy, principal Kondareddy, Tandur market committee chairman Balareddy, vice chairman Narsireddy, municipal chairman Swapna Parimal, Sampath, doctor Darasingh, జిల్లా మత్స్యశాఖ చైర్మన్ శ్రీధర్, అక్బర్ బాబా, సంగెం హనుమంత్, భీమప్ప, కలల్ చంద్రశేఖర్, మండల విద్యాధికారి సుధాకర్ రెడ్డి, వివిధ జిల్లాల పీఈటీలు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మీరందరూ ఇక్కడ స్టేట్ లెవెల్ అంటే not only అన్ని అన్ని కాంపిటీషన్స్ లో విన్నర్స్, లూజర్స్ కంపల్సరీ, కానీ ఎలాంటిదైనా సరే మీరు స్పిరిచువల్ గా తీసుకోవాలి. Not disappoint disappoint అస్సలు అవ్వద్దు. ఎందుకంటే ఈ రోజు ఎవరు విన్నర్ అయినా సరే రేపటికి మనకి ఇంకా ఆ, ఇది అయ్యో మనం ఈ రోజు ఓడిపోయామనే ఫీలింగ్ పెట్టుకోకుండా నెక్స్ట్ మీరు ఇంకా స్ట్రాంగ్ ఆడేలాగా చూసుకోవాలని చెప్పేసి స్టూడెంట్స్ అందరు కూడా తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ.
కావాలని చెప్పారు. చెప్పినప్పుడు నేను అతను ఒకటే చెప్పాను, ఇది మంచిగా ఉంది, చాలా మంచి మంచి ఇది స్టేట్ లెవెల్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. సేమ్ టైము మన తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్సే కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ వాటిని అన్నింటినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని నైపుణ్యాన్ని బయటకు తీద్దాము. మీరు వాలీబాల్ పెడతారా, కబడ్డీ పెడతారా, ఖోఖో పెడతారా, మీకు కావాల్సింది ఏది బాగైతే పిల్లలకు ఏదైతే ఇష్టం ఉంటుందో రేపు డిసెంబర్లోనే పెట్టండి. దానికి చైర్మన్ గా కూడా ఇప్పుడే చెప్పాను, డాక్టర్ సాబ్ చైర్మన్ అన్నిటి సంపత్ గారు చైర్మన్ గా ఉంటాడు. నేనందరూ కూడా నేను నింబడి ఉండి మీకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలన్నింటినీ కూడా నేను తీసుకుంటా, నేను చేస్తాను ఖచ్చితంగా. అది ఫిజికల్ డైరెక్టర్స్ నేను దయచేసి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి మీరు మీటింగ్ పెట్టుకుందాం, మనం అంతా కూడా కలిసి ఒక మంచి స్పోర్ట్స్, ఎందుకంటే ఈ రోజు స్పోర్ట్స్నే ఈరోజు ఒక సిరాజ్ అహ్మద్కి ఈరోజు ఒక మంచి డిఎస్పీ ఉద్యోగం ఇప్పించారు. మొన్న క్రికెట్లో ఒక మంచి ఆడి అందరి మన్ననలు పొంది ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఒక డిఎస్పీ డిఎస్పీ ఆఫీసర్ గా అపాయింట్మెంట్ కూడా చేయడం జరిగింది. సిరాజ్ దగ్గరికి ఎందుకు పోదాం మనం? మన చెన్నారంలోనే మన అమ్మ పా పావని గారు ఉన్నారు, కృష్ణారెడ్డి గారి కూతురు, మనం అంతా కూడా చూసినాం. మన ముందర పెరిగినటువంటి పాప ఆ మంచి ప్రోగ్రాంలో స్పోర్ట్స్ ద్వారానే ఈరోజు ఒక అత్యున్నతమైన స్థానంకు చేరుకున్నది. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు స్పోర్ట్స్ లో చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఖచ్చితంగా ఉండాలా. ఆరోగ్యవంతంగా జీవితం ఉండాలంటే ఖచ్చితంగా స్పోర్ట్స్ ఉండాలా. మీరందరూ కూడా స్పోర్ట్స్ లో అన్నింటిము కంపల్సరీ మీరు పార్టిసిపేట్ అయ్యే విధంగా మీరు చేయాలి. ఫిజికల్ డైరెక్టర్స్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, పీటీలకు అందరూ కూడా మీరు స్పోర్ట్స్ లో ఏ విధమైనటువంటి ప్లాన్ చేసినా ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను మీకు ఇరవై నాలుగు గంటలు సదా మీ సేవలో ఉంటా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.